Hello friends, sapota పండు తియ్యటి రుచితో పాటు ఆరోగ్యపరంగా మన శరీరానికి చాలా మేలు చేస్తుంది. ఈ పండులో పోషకాలు కూడా ఎక్కువే. రోజు ఓ 2-3 sapota పండ్లను తినడం వలన మన శరీరానికి calcium, copper, fibre, potassium, vitamin A, vitamin B, vitamin C, iron, phosphorus వంటి పోషకాలు బాగా అందుతాయి. ఈ పండు జీర్ణశక్తిని పెంచడంతో పాటు కడుపులోని వ్యర్థ పదార్థాలను బయటికి తొలగిస్తుంది. sapota పండులో విటమిన్ ఏ అధికంగా ఉండడం వలన మన కంటి సమస్యలను నివారించి కంటి చూపును మెరుగుపరుస్తుంది. sapota పండులో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఏజింగ్ గుణాలు ఎక్కువగా ఉంటాయి. అవి మన ఏజింగ్ ప్రాసెస్ని స్లో డౌన్ చేసి చర్మంపై ముడతలు, చారలు వంటివి తొందరగా రాకుండా చేస్తుంది. ఈ పండులో గ్లూకోజ్ శాతం ఎక్కువగా ఉంటుంది. అలసిపోయి ఉన్నప్పుడు 2-3 sapota పండ్లను తింటే మన శరీరానికి గ్లూకోజ్ బాగా అందుతుంది. అది మన శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. మలబద్ధక సమస్య మిమ్మల్ని వేధిస్తుంటే sapota పండ్లను తినండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అది మలబద్ధకాన్ని, అజీర్తి వంటి సమస్యలను చక్కగా నివారిస్తుంది. రాత్రుల్లో నిద్రపట్టక ఇబ్బంది పడేవారు sapota పండ్లను తింటే మంచి ఫలితం ఉంటుంది. ఈ పండులో ఎన్నో యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. అవి మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్ వంటివి మన దరి చేరకుండా కాపాడతాయి. అలాగే లైంగిక సమస్యలు అంటే శీఘ్రస్ఖలనం, వీర్యలోపాలు వంటి శృంగార సమస్యలు ఉంటే sapota పండును తేనెతో కలిపి తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. sapota పండులో పిండి పదార్థాలు, అవసరమైన ఇతర ఎన్నో పోషకాలు అధిక మోతాదులో లభించడం వలన గర్భిణీ స్త్రీలకు, పాలిచ్చే తల్లులకు చాలా మేలు చేస్తుంది. అలాగే ఇది శరీర బలహీనతను, నరాల ఒత్తిడిని కూడా తొలగిస్తుంది. sapota పండును రోజూ తినడం వలన మూత్రపిండాల్లోని రాళ్లను తొలగించడానికి బాగా సహాయపడుతుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. sapota పండులో iron, potassium, calcium, phosphorus, vitamins, proteins వంటి ఎన్నో ఔషధ పోషకాలు లభిస్తాయి. ఇవన్నీ మన శరీరానికి అందడం వలన జీర్ణ వ్యవస్థ సరిగ్గా ఉంటుంది. అలాగే ఎముకలను బలోపేతం చేస్తుంది. ఇది చర్మాన్ని, జుట్టును ఆరోగ్యంగా ఉంచుతుంది. సో ఫ్రెండ్స్, sapota పండు తినడం వలన మన శరీరంలో జరిగే అద్భుత మార్పులేంటో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని healthy అండ్ బ్యూటీ tips కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.